రైతు సోదరులకు నమస్కారము. ఈ లింగారాం తండ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. రైతు వచ్చేసి వడితే శ్రీను గారు. ఇక్కడ మన ఎకరం మ్, మ్, నందిని క్రాప్ కేర్ వారి అయాన్ అనే వెరైటీ చూడండి ఎలా ఉందో. కొమ్మలు కింది నుంచి కాపు, ఇంకో కొమ్మ ఏం కొమ్మలు బ్రాంచెస్ బాగా వచ్చినాయి, కాపు పడ్డది. రైతుని కనుక్కొని మళ్ళీ తెలుసుకుందాం. ఉమ్. ఎక్కడి నుంచి తెచ్చారు సార్?
ఖమ్మం.
ఖమ్మం, తెలంగాణ ఏజెన్సీ నుంచి.
ఉమ్, ఉమ్.
ఉమ్. ఎట్లుంది, మీకు ఏమనిపిస్తుంది మీకు?
కొద్దిగా కొంత కాయ సైజే ఉంది సార్, బాగానే ఉంది, దగ్గర కనుక మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఎన్ని బ్యాగులు తెచ్చుకున్నారండి?
అది
అవునా? ఫస్ట్ నారు జర్మినేషన్ ఎట్టు వచ్చిందండి? పర్వాలేదా, మంచిగా ఉందా?
నారు కూడా మంచిగానే వచ్చింది సార్ ఇది.
ఇప్పుడు మన తోట వేసుకున్న కాంచి కూడా అసలు తోట ఏ విధంగా వస్తుంది? మంచి గ్రోతింగ్ అయితే మంచిగా ఉందా?
ఆ.
మందులు మంచిగానే కొట్టుకుంటున్నారు. తోట అయితే చాలా బాగుంది.
ఉమ్. చాలా బాగుంది. కాపు కూడా కొత్తగా,
కాయ సైజు కూడా మంచిగా ఉందండి అసలు.
ఈ కొమ్మ గురుడు ఎక్కువ వచ్చింది సార్, లేకపోతే బాగానే ఉంటుంది.
ఇంకో కాయ కూడా కింది నుంచి.
కూలీడోళ్ళు అవి రాలినాయి.
ఈ తోట వచ్చేసి లింగరాం తండండి, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. ఇది వచ్చేసి లొకేషను కూసుమంచి బ్రిడ్జి దగ్గర అండి. కూసుమంచి సెంటర్కి పోయే రోడ్డు చూడండి, బ్రిడ్జి కూడా పడుతుంది. తోట మాత్రం ఇప్పటి వరకు అయితే మూడున్నర అడుగులు ఉందండి. చాలా బాగా చేసుకుంటున్నారు రైతు అయితే, వడితే శ్రీనివాసరావు గారు.